హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఇగో ఈరోజు అయితే చింత చిగురు కోసం అయితే ఇగో చెట్టు దగ్గరికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఇగో మా వాళ్ళు అయితే నాకన్నా ముందే వచ్చిర్రు.
ఇంకా అంతా తెంపుతురు.
అమ్మ కోతులుగా ఇంకా పట్టినట్టు పట్టిర్రు మొత్తం. కోతులన్నీ ఆడొకటి ఈడొకటి ఉంటుంది కానీ అందరూ ఒకే కొమ్మకున్నారు చూడండి, ఇంత భయం లేకుండా.
ఇంకా మా అత్తమ్మ గీనే తెంపుతుంది.
ఈరోజు అయితే మాది చింత చిగురు కూర. మీరేమేమి కూరలు చేసిరో కామెంట్ అయితే చేయండి. నేనైతే చెట్టు ఎక్కిన చెట్టు మీద కూర్చున్నా కానీ చింత చిగురు అయితే తెంపడం రావట్లేదు నాకు. ఏం చేయాలి ఇక?
ఒకటే అడిగేసింది చెట్టు మించి.
అందరేమో మంచిగా చింత చిగురు తెంపుకుంటుర్రు, నాకేమో తెంపొస్తలేదు ఫ్రెండ్స్. అందరు పిల్లలంతా తెంపేసిర్రు ఆల్రెడీ. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి మీలో ఎంతమందికి చింత చిగురు అంటే ఇష్టమో కామెంట్ అయితే చేయండి.